డెలివరీ తర్వాత bleeding అనేది ఎన్ని రోజులు అవుతుంది, ఎప్పుడు నార్మల్ కింద తీసుకోవాలి, ఎప్పుడు మనకి అబ్నార్మల్ అని చెప్పి గుర్తించాలి, ఎప్పుడు doctor గారి కన్సల్టేషన్ తీసుకోవాలి అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే చాలామందికి వచ్చే డౌట్ ఏంటి అంటే, డెలివరీ అయిన తర్వాత bleeding కొంతమందికి త్రీ డేస్ అవుతుంది, కొంతమందికి ఫైవ్ డేస్ అవుతుంది, కొంతమందికి వన్ వీక్ అవుతుంది, కొంతమందికి ఒక వన్ మంత్ అయినా తగ్గట్లేదని చెప్తారు, కొంతమంది అసలు బ్లీడింగే లేదు, ఏమైనా ప్రాబ్లమా అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో అసలు ఈ bleeding ప్యాటర్న్ డెలివరీ తర్వాత ఎందుకు వస్తుంది, ఎలా ఉంటుంది అనే విషయానికి వస్తే, మెయిన్గా డెలివరీ అయిన తర్వాత డెలివరీకి సంబంధించిన ఏదన్నా చిన్న చిన్న బిట్స్ పొరలు ఉన్నా కానీ, ఇంకా డెలివరీ అయిన తర్వాత ఈ ప్లాసెంటా అంటే మాయ అతుక్కున్న ఏరియా నుంచి కానీ ఎంతో కొంత బ్లీడ్ అయ్యే ఛాన్సెస్, అండ్ ఈ గర్భసంచి ఆటోమేటిక్గా ముందు ఉన్న సైజ్కి రిట్రాక్ట్ అయ్యే ప్రాసెస్లో bleeding అవటం కానీ ఇవన్నీ చేంజెస్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో డెలివరీ తర్వాత అయ్యే బ్లీడింగ్లో ఏముంటుంది, బ్లడ్ ఒకటి, మ్యూకస్ ఒకటి ఉంటుంది, అండ్ లోపల ఏమన్నా చిన్న చిన్న టిష్యూ బిట్స్ ఏమైనా ఉన్నా కానీ బయటకు వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ bleeding అనేది ఎన్ని రోజులు అవుతుంది అంటే అందరికీ ఒకే ప్యాటర్న్ ఉండదు, ఒక్కొక్కరికి ఒక్కో ప్యాటర్న్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే జనరల్గా ఇది ఎక్కువ శాతం మందికి త్రీ వీక్స్ అంటే ట్వంటీ వన్ డేస్ వరకు ఉంటుంది, కొందరికి సిక్స్ వీక్స్ వరకు కూడా ఉండొచ్చు. కాకపోతే ఎక్కువ డేస్ అయినా కంగారు పడాల్సిన అవసరం లేదు, తక్కువైనా కంగారు పడాల్సిన అవసరం లేదు. మెయిన్గా ఏంటి అంటే ఈ డెలివరీ తర్వాత అయ్యే బ్లీడింగ్ని మనం మూడు ఫేజెస్గా చెప్తాం. ఈ డిశ్చార్జ్ ఏమంటామంటే డెలివరీ తర్వాత అయ్యే బ్లీడింగ్ని దీన్ని మనం lochia అంటాం. ఈ లోకియాని మనం మూడు భాగాలుగా చెప్తాం అనమాట, త్రీ స్టేజెస్గా చెప్తాం. ఫస్ట్ డెలివరీ అయిన ఇమీడియట్ ఫస్ట్ త్రీ ఫోర్ డేస్లో ఏమవుతుందంటే బ్రైట్ రెడ్ కలర్లో bleeding అవుతుంది. దీన్ని మనం lochia రూబ్రా అంటాం. ఇది బ్రైట్ రెడ్ కలర్లో bleeding అవుతుంది, చిన్న చిన్న క్లాట్స్ ఉంటాయి, అంటే bleeding అయ్యేటప్పుడు కొంచెం మైల్డ్గా పెయిన్ ఉంటుంది. త్రీ ఫోర్ అవర్స్కి ఒకసారి ప్యాడ్ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఆల్మోస్ట్ లైక్ మెన్స్ట్రల్ ఫ్లో లాగా, అంతకంటే కూడా కొంచెం ఎక్కువగా కూడా ఉండొచ్చు అనమాట. జస్ట్ ఇది ఒక త్రీ ఫోర్ డేస్ వరకు ఉంటుంది. త్రీ ఫోర్ డేస్ తర్వాత ఏమవుతుందంటే ఆల్మోస్ట్ ఒక ఫోర్త్ డే నుంచి ట్వెల్త్ డే వరకు, అంటే దాని తర్వాత త్రీ ఫోర్ డేస్ తర్వాత ఒక వన్ వీక్ ఏమవుతుందంటే మనం lochia సీరోజా అంటాం. ఈ టైంలో ఏంటి అంటే పింకిష్ బ్రౌన్ డిశ్చార్జ్ లాగా, అంటే ఆ బ్రైట్ రెడ్నెస్ కొంచెం తగ్గుతుంది, bleeding ఫ్లో అనేది కొంచెం లైట్గా అవుతుంది, ప్యాడ్స్ ఫ్రీక్వెంట్గా చేంజ్ చేసుకోవాల్సిన అవసరం రాదు, అండ్ క్లాట్స్ అనేది ఏమి ఉండదు, ఆల్మోస్ట్ పెయిన్ కూడా తగ్గిపోతుంది అనమాట. సో ముంద ముందు త్రీ ఫోర్ డేస్ కంటే bleeding అనేది తక్కువగా ఉంటుందన్నమాట. దీని తర్వాత స్టేజ్ అంటే అరౌండ్ టెన్త్ ట్వెల్త్ డే నుంచి ఆల్మోస్ట్ ఒక త్రీ వీక్స్ వరకు కానీ సిక్స్ వీక్స్ వరకు కానీ, ఏం కొంద అంటే కొందరికి త్రీ వీక్స్ కొందరికి సిక్స్ వీక్స్ వరకు ఉంటుందన్నమాట. దీన్ని మనం lochia ఆల్బా అంటాం. ఇది ఆల్మోస్ట్ ఏంటంటే కొంచెం వైట్ డిశ్చార్జ్ కానీ bleeding ఏమో మినిమల్ స్పాటింగ్ లాగా కానీ ఉంటుందన్నమాట. కాబట్టి డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ త్రీ ఫోర్ డేస్లో bleeding కొంచెం ఎక్కువగా ఉంటుంది. దాని తర్వాత ఫోర్త్ నుంచి ట్వెల్త్ డే వరకు bleeding అనేది చాలా తక్కువగా మినిమల్ bleeding అనేది ఉంటుంది. ట్వెల్త్ టు డే తర్వాత ఆల్మోస్ట్ bleeding అనేది తగ్గిపోతుంది, మినిమల్ స్పాటింగ్ లాగా అవుతుంది. కొందరికి మాత్రం డెలివరీ తర్వాత నెల నెలన్నర వరకు మాత్రం ఆ స్పాటింగ్ అనేది కంటిన్యూ అయ్యి నెల వరకు కూడా కనిపిస్తుంది అనమాట. సో మీరు bleeding ప్యాటర్న్ ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఉండొచ్చు, కొన్ని సిచ్యువేషన్స్లో ఎక్కువగా అవుతుందన్నమాట. లైక్ అప్పుడే పడుకొని బెడ్ మీద లేవటం కానీ, వాకింగ్ చేసినప్పుడు స్టెప్స్ ఎక్కటం, ఇలాంటప్పుడు నార్మల్గా కంటే కొంచెం ఫ్లో ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇది మెన్స్ట్రల్ ఫ్లూయిడ్కి దీనికి మనం ఇప్పుడు పీరియడ్ వచ్చిందా, కొంతమందికి డేట్ డెలివరీ తర్వాత వన్ మంత్కి పీరియడ్ వచ్చేస్తుంది. పీరియడ్ వచ్చిందా లేకుంటే ఈ lochia డిశ్చార్జ్ అవుతుందా అని ఎలా డిఫరెన్షియేట్ చేయాలంటే, నార్మల్గా పీరియడ్ అనేది మీకు త్రీ టు ఫోర్ డేస్ ఉంటుంది కదా, జనరల్గా ఫైవ్ సిక్స్ డేస్ వరకు మ్యాక్సిమం ఉంటుంది. ఈ lochia డిశ్చార్జ్ అనేది ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్ వరకు ఉంటుంది కాబట్టి మనం ఇలా డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు. స్మెల్ ఏమైనా వస్తుందా అనే విషయానికి వస్తే మామూలుగా మెన్స్ట్రల్ ఫ్లూయిడ్ ఉన్న స్మెల్ లాగానే వస్తుంది. కాకపోతే ఏంటి అంటే డెలివరీ తర్వాత ఎంతో కొంత వెజనల్ ఓపెనింగ్ ఉంటుంది, ప్రొడక్ట్స్ అవి ఇవి ఉంటాయి కాబట్టి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో మీకు ఎప్పుడైనా ఈ ఇన్ఫెక్షన్ అనేది బ్యాడ్ స్మెల్ వస్తుంది అంటే మీరు ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందన్నమాట. ఇన్ఫెక్షన్ వల్ల బ్యాడ్ బ్యాడ్ స్మెల్ వస్తుంటే ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. సో ఈ ఈ lochia అనేది it's a process of healing. Delivery తర్వాత మన గర్భసంచి కానీ ఈ వెజనల్ పార్ట్ కానీ హీలింగ్ అయ్యే ప్రాసెస్లో వచ్చే డిశ్చార్జ్ తప్ప దీన్ని అబ్నార్మల్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. డెలివరీ అయిన తర్వాత bleeding కొద్ది గొప్ప కొన్ని రోజులు ఎక్కువ రోజులు అవుతూ ఉంటే కంగారు పడాల్సిన అవసరం లేదనమాట. దీనికి మీరు ఎప్పుడు doctor గారు కన్సల్టేషన్ తీసుకోవాలి, ఎప్పుడు కంగారు పడాలి మనం అనే విషయానికి వస్తే, bleeding అనేది నార్మల్గా కంటే ఎక్కువగా అవటం అంటే బాగా హెవీ పెద్ద పెద్ద గడ్డల్లాగా క్లాట్స్ లాగా అవటం కానీ, సివియర్ పెయిన్ ఉన్నా కానీ, లేకుంటే ఫీవర్ ఉన్నా కానీ, పొత్తి కడుపులో నొప్పి ఎక్కువగా ఉన్నా కానీ, లేకుంటే వెజైనల్ ఏరియాలో ఏమన్నా రెడ్నెస్ స్వెల్లింగ్ రావటం కానీ, ఇలాంటి లక్షణాలు ఉంటే ఏదన్నా ఇన్ఫెక్షన్ కానీ లేకుంటే బ్లడ్ కలెక్షన్ అవుతున్నది కానీ సిగ్నల్ ఇస్తుంది అనమాట. సో ఇలాంటి కండిషన్స్లో మాత్రం మీరు వీలైనంత ఎర్లీగా doctor గారి కన్సల్టేషన్ తీసుకోండి. ఈ టైంలో మనం ఏమన్నా జాగ్రత్తలు తీసుకోవాలంటే మీరు ఇమీడియట్ after delivery ఎలాగో మీకు బ్లడ్ లాస్ అవుతుంది కాబట్టి దాన్ని రికవర్ చేసుకోవడానికి ఐరన్ ట్యాబ్లెట్స్ వాడుతూనే ఉంటారు. ప్లస్ మెయిన్గా ఏంటంటే ప్రాపర్ హైజీన్ పాటించండి. త్రీ ఫోర్ అవర్స్కి ఒకసారి ప్యాడ్ చేంజ్ చేసుకోవటము అండ్ ప్రాపర్గా డైట్ తీసుకుంటే హీలింగ్ అనేది తొందరగా అవుతుంది అనమాట. ఫ్రెష్ ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకోండి, వాటర్ ఎక్కువగా తీసుకోండి, ప్యాడ్స్ హైజీన్ రెగ్యులర్గా మార్చుకునేటట్టు చూడండి. అండ్ ఈ టైంలో ఇన్ఫెక్షన్ ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సెక్షువల్ ఇంటర్కోర్స్లో మాత్రం పార్టిసిపేట్ చేయకూడదు. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటా ఉంటే మీకు ఈ హీలింగ్ అనేది ఇంకా తొందరగా అవుతుందన్నమాట. సో డెలివరీ తర్వాత మనం lochia డిశ్చార్జ్ గురించి మాట్లాడుకున్నాం. ఇది జనరల్గా త్రీ వీక్స్ నుంచి సిక్స్ వీక్స్ వరకు ఉంటుంది. ఇది ఫస్ట్ త్రీ ఫోర్ డేస్ ఎక్కువ, దాని తర్వాత వన్ వీక్ కొంచెం మైల్డ్గా ఉంటుంది, దాని తర్వాత ఓన్లీ స్పాటింగ్ ఉంటుంది. దీనికి ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. నేను చెప్పిన లక్షణాలు ఫీవర్ కానీ, నొప్పి కానీ, bleeding ఎక్కువ కానీ ఉంటే doctor గారి కన్సల్టేషన్ తీసుకోండి. ఓకేనా? Thank you.